దావీదు యొక్క నమ్మిక ఏంటంటే, ఏ విధముగానైనా దేవుడు నా విజ్ఞాపనకు, నా ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు అని హృదయపూర్వకంగా దావీదు దేవుడిని వెతుకుతున్నాడు బిడ్డలారు. అయితే ఇక్కడ ఎట్లా మాట్లాడుతున్నాడో ఆ మాటలు కొద్ది కఠినంగా మనకు అనిపిస్తాయి. అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తే ఐదో కీర్తన మొదటి వచనం, యెహోవా నా మాటను చెవిన పెట్టిన మాట ఎలా ఉంది తెలుసా? యెహోవా నా మాట చెవిన పెట్టుము. ఈ విధంగా ఈ ఉద్దేశంతోనే రాసుకునేది భక్తుడు. చెవిన పెట్టుము అంటే చూడండి, ఆ తీవ్రతతో దేవునితో మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడడానికి ఎంత పరిశుద్ధాత్మ ధైర్యం కావాలో తెలుసా బిడ్డలారా? ప్రభువా నా ప్రార్థన నువ్వు లక్ష్యం పెట్టవా, ప్రార్థన చెవి ఒగ్గవా అని దేవుణ్ణి నిలదీసినట్లుగా మాట్లాడాలి. మాట్లాడాడు దావీదు, మాట్లాడాడు మాట్లాడాడు. మనము మాట్లాడగలుగుతాం ఎప్పుడు తెలుసా? అంత పరిశుద్ధ ధైర్యం కావాలి, అంత పరిశుద్ధత ధైర్యం కావాలి. అక్కడ అడిగే తీరు అట్లాగే ఉంది, మాటలో చెవిని పెట్టుము అని మాట్లాడుతున్నాడు. అయితే మీకు విషయం తెలుసా? మన హృదయ ఆలోచన మనలోకి రాక మునిపైన తెలుసుకోగలిగిన సామర్థ్యుడు కదా. అయినప్పటికీ దావీదు ఏమన్నాడంటే, నా మాటలకు లక్ష్యం ఉంచు, నా మాట చెవిని పెట్టవయ్యా, చెవిని పెట్టు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఏకాగ్రతతో విను అన్నట్లుగా దేవునితో మాట్లాడుతున్నాడు బిడ్డలారు. అవును, దేవునితో అలాగే అడుగుతున్నాడు, ఎందుకంటే తన మీదకి వచ్చిన ప్రమాదం అటువంటిది. అయితే ఆ మాట మాట్లాడాలంటే పరిశుద్ధ ధైర్యం కావాలి, పరిశుద్ధత కలిగిన ధైర్యం కావాలి. ఇప్పుడు దావీదు కూడా అదే రీతిగా అడుగుతున్నాడు, ప్రభువా చెవిని పెట్టు నా మాటలు, నా ధ్యానం లక్ష్య పెట్టుము. మన ప్రార్థన తీవ్రతగా ఉండాలంటే పరిశుద్ధతతో కలిగిన ధైర్యం నీకు ఉండాలి. ప్రార్థన తీవ్రతగా ఉండాలంటే అప్పుడు నీ ప్రార్థన చాలా తీవ్రతగా ఉంటుంది. నువ్వు మాట మాట్లాడితే చాలు జరుగుతుంది. ఎందుకని? నీలో పరిశుద్ధత ఉంది, పరిశుద్ధత ఉంది, ఆ ధైర్యం నిన్ను నడిపిస్తుంటుంది ప్రార్థనలోని. అప్పుడు చాలా తీవ్రత ఉంటుంది బిడ్డలారా ప్రార్థనలో.